S Manikanta Reddy, station house officer and enforcement inspector, Jaggayyapeta S E B station. ఈరోజు గౌరవ అడిషనల్ ఎస్పీ శ్రీ రామకృష్ణ ప్రసాద్ గారు ఆదేశాల మేరకు గౌరవ ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ కోటేశ్వరరావు గారు మరియు Mylavaram enforcement assistant enforcement superintendent Bhargav గారి పర్యవేక్షణలో ఈరోజు తెల్లవారుజామున జగ్గయ్యపేట మండలం తెక్కిళ్లపాడు గ్రామంలో వాహనాలను తనిఖీ చేయుచుండగా కోదాడ గ్రామం పట్టణం నుంచి తెలంగాణ రాష్ట్రానికి చెందిన సూర్యాపేట జిల్లాలోని కోదాడ పట్టణాన్ని కోదాడ పట్టణం నుంచి ఒక ఆటో ఈ తెక్కలపాడు గ్రామం వచ్చిచుండగా తెక్కిళ్లపాడు గ్రామం నుండి హైవే వైపు వచ్చిచుండగా మేము వాహనాలను తనిఖీ చేసి ఈ యొక్క వాహనంలో ఎనిమిది గోనె బస్తా మూటలను, ఎనిమిది తెల్లటి మైకా మూటలను గుర్తించడం జరిగింది. వాటిని పరిశీలించగా వాటిలో ఈ విధమైన మద్యం బాటిల్స్ అన్నీ కూడా లభ్యమవడం జరిగింది. ఈ యొక్క మద్యం బాటిల్స్లో మొత్తం డెబ్బై నాలుగు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి చెందిన మద్యం సీసాలు మరియు డెబ్బై ఐదు బాటిల్స్ బీర్ సీసాలు కనుగొనడం జరిగింది. మొత్తం నూట నలభై తొమ్మిది బాటిల్స్ని ఈ యొక్క ఆటోలో గుర్తించడం జరిగింది. మొత్తం వీటి లీటర్ల పరిమాణంలో చూసుకుంటే నూట పదకొండు పాయింట్ తొమ్మిది లీటర్ల మరి యొక్క తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఈ మద్యాన్ని సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క ఆటోను ఈ తెలంగాణ రాష్ట్రానికి చెందిన నాగరాజు అనే వ్యక్తి కోదాడ పట్టణం నుంచి ఈ యొక్క దీనిని ఈ సరుకుని రవాణా చేయడం జరుగుతుంది. వీళ్ళతో ఈ మైలవరం దగ్గర ఉన్నటువంటి జీకొండూరు ప్రాంతానికి చెందిన తాతా రాజేష్, తాతా గోపి, బల్లా ఫణీంద్ర అనే వ్యక్తులు ఈ యొక్క దీని వెనక ఉన్నారు. వీరు ముగ్గురు కూడా కోదాడ పట్టణానికి వచ్చి అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రానికి చెందిన మద్యం సీసాలను కొనుగోలు చేసి వాటిని ఈ యొక్క ఆటోలో తరలించి ఈ యొక్క జీకొండూరు ప్రాంతానికి తీసుకెళ్లి ఆ ప్రాంతంలో ఎవరైనా డోర్ డెలివరీ ఒక ఆర్డర్లు ఎవరైనా పెడితే ఫోన్లో పెడితే వాళ్ళు డోర్ డెలివరీ వాళ్ళకి చేస్తున్నారు. ఈ బాటిల్స్ కూడా ఈ బాటిల్స్ వివిధ రకాల మద్యం సీసాలను గుర్తించడం జరిగింది. ఈ మ్యాన్షన్ హౌస్ మరియు బీర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. దీంట్లో ఇంపీరియల్ బ్లూ ఉంది, Blenders Pride sorry Blenders Pride ఉంది, white and black and white ఉంది, మ్యాన్షన్ హౌస్ ఉన్నాయి, రాయల్ స్టాగ్, ఇలా వివిధ రకాల బ్రాండ్లు ఉన్నాయి. ఒక మీడియం నుంచి కాస్ట్లీ వరకు వివిధ రకాల బ్రాండ్లు మెయింటైన్ చేస్తూ వీళ్ళు జీకొండూరు ప్రాంతానికి తీసుకెళ్లి ఇబ్రహీంపట్నం మరియు జీకొండూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు వాళ్ళ యొక్క ఆర్డర్ బేసిస్ అనేది ఈ యొక్క బాటిల్స్ని సరఫరా చేసి అధిక ధరకు సరఫరా చేసి ఈ విధంగా అమ్ముతున్నారని మాకు ఈ విచారణలో తేలింది. ఈ కేసులో ఈ యొక్క నాగరాజు అనే వ్యక్తిని అరెస్ట్ చేశాము. ఇంకా ముగ్గురు వ్యక్తులను కూడా త్వరలో అరెస్ట్ చేసి ఈ కేసుని విచారణ చేపడతాము.
విచారణ పూర్తి చేస్తాము. ఈ విధంగా ఎవరైనా సరే ఎన్నికల నేపథ్యంలో కానీ ఎవరైనా సరే ఈ విధంగా బాటిల్స్ తీసుకెళ్తున్నా, మద్యం అనధికారికంగా ఎక్కడైనా నిల్వ చేసినా కూడా కఠిన చర్యలు ఉంటాయి. ఈ మద్యం అనధికారిక మద్య విక్రయాలు, గంజాయి వంటి విక్రయాలు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. ఎవరైనా సరే ఈ విధంగా అనధికారిక కార్యక్రమాలకు, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లయితే ఎస్హెచ్ఓ జగ్గయ్యపేట వారికి nine double four zero nine zero two four six one నంబర్కు సమాచారం అందించి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
వచ్చింది అటు వెళ్ళి నువ్వు కూడా ఎందుకు అవి ఎందుకండి? ఓహో, బాక్సులు కాకుండా జాగ్రత్త పగులుతాయి.
ఇక్కడ పెట్టినా సార్, పైన పెడతాం సార్.
పెట్టు, ఇక్కడ పెట్టు.
కౌంటింగ్ కావాలి.
అవునా, దాని ఫోటో తీయాలిగా, దాని ముందే పెట్టండి.
వీడియో ఒకటి తీయండి, తర్వాత ఫోటో వీడియో తీయండి.
పెట్టేయండి అమ్మా. అట్ట ఆటో పెట్టి అవును, వాళ్ళు పెట్టేటాడు. ఏడు.
దాని అసలు
సీట్ కింద ఎనిమిది.
చూడు, దగ్గరకు వచ్చి సీటు కింద పెట్టి తీయండి.
అదే అదే ఆగారు నాన్న. అరే బాబు,
ఒత్తిలే తీ తీ కింద కాళ్ళు పెట్టు. ఇటు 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 ఇటు.
Left
అట్లా.
ఇదిగోండి సార్.
దా.
కింద బానెట్లో కానీ ఏమైనా ఉన్నాయా?
ఇటు చూడు, ఇటు చూడరా. ఓకే, బండి ముందు పెట్టి తీసేద్దాం సార్.
క్లోజప్లో పెట్టు. ఫోటో తీసుకో.
బండి ఇటు పెడితే కొంచెం మొత్తం తీయొచ్చు కదా సార్.
బండి ఎవరు వీడియో తీ, ఆగరా.
వీడియో తీస్తున్నా నేను.
తీసండి. క్లోజప్లో తీయండి.
ఆ, సార్. ఓకే.
క్లోజ్ చేసేయండి.